ఇంకా సోపులు అయితే మీకు ఏది అని చెప్పాను కదా, video కొంచెం లెంత్ అయినా పర్లేదు, చూడ్డానికి ట్రై చేయండి పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా. సో పిగ్మెంటేషన్కి ఆల్రెడీ సోప్స్, ఏ సోప్ అయినా కూడా మీ దగ్గరికి ఇలా సిల్వర్ కవర్లో వస్తుంది. అందరికీ నమస్తే, welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన video ఏంటి అంటే, ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్, ఆడవాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యే వీడియోని షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు పిగ్మెంటేషన్ గురించి. సో పిగ్మెంటేషన్ video అనేది మన ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఉన్న ఒక video. సో ఆ video అంత హైయెస్ట్ వ్యూస్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అంటే దాన్ని బట్టి ఎన్ని లక్షల మంది ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఆ విషయం పట్ల నేను దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాను. ఎప్పటికీ మన ఛానల్లో పూజా వీడియోస్, రెమెడీసే హయ్యెస్ట్. సో వాటికే మొదటి స్థానం అనేది ఉంటుంది. దీన్ని వచ్చి మనకి ఆ ఒక్క వీడియోకి 14,000 మంది సబ్స్క్రైబర్స్ అనేది వచ్చారు. సో 14,000 మంది మన ఛానల్ పైన ఒక హోప్ అనేది పెట్టుకున్నారు. సో వీళ్ళ ఛానల్ ఫాలో అయితే మనకి పిగ్మెంటేషన్కి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుంది అనే విధంగా. సో దాన్ని నేను చాలా సీరియస్గా తీసుకున్నాను. ఇంటేక్లోనే అలాగే మన లైఫ్ స్టైల్లోనే ఎక్కువగా 100% రిజల్ట్, అలాగే 100% పక్కాగా పోతుందా పిగ్మెంటేషన్ అంటే పోతుంది. 100% ఆర్గానిక్ వేలో మన లైఫ్ స్టైల్లో కొంచెం చేంజింగ్ అనేది చేసుకోగలుగుతామంటే తప్పకుండా ఈ పిగ్మెంటేషన్ని తరిమి కొట్టవచ్చు. సో దానికి నేను ఇప్పుడు 1 ఇయర్ నుంచి చాలా చాలా ప్రయోగాలన్నీ చేశాను. ఇంటేక్ నాదైతే చాలా చాలా సెన్సిటివ్ స్కిన్, అందుకే మీకు ఇది ఎందుకు కొంచెం video లేట్ అవుతుంది అంటే, ఇది చేసేది చాలా పెద్ద ప్రాసెస్. మనకు నార్మల్గా సోపులు చేయడం కంటే చాలా చాలా కష్టం. అలాగే ఇంటేక్ మీకు ఆల్రెడీ ఇన్స్టాలో video షేర్ చేశాను కదా, ఇన్స్టాలో కూడా మనది బ్యూటీ వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు పిగ్మెంటేషన్కి ఇంకా మీకు వీడియోస్ వస్తుందని అక్కడ చెప్పాను. అసలు video ఇక్కడ చెప్పిన తర్వాత అక్కడ మొత్తం అన్నీ కూడా ఈ ప్రోడక్ట్ని ఎలా యూస్ చేయాలి కంప్లీట్ గైడెన్స్. ఎందుకంటే మనం ఇక్కడ 100% తగ్గుతుంది అనే విధంగా మీకు ఈరోజు video షేర్ చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ ఎవరెవరికి పిగ్మెంటేషన్ ఉందో, ఎవరెవరు మన ప్రోడక్ట్స్ యూస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా కంప్లీట్ గైడెన్స్ ఇస్తాము. మీరు మీ ఫేస్ పైన ఎంతవరకు పిగ్మెంటేషన్ ఉంది అనేదాన్ని ఫోటో రూపంలో ముందుగా షేర్ చేయండి. చేతన్ పక్కన నెంబర్ కనిపిస్తుంది కదా చేతన్కి, దాన్ని బట్టి మీకు ఏ ఫేస్ ప్యాక్ బాగుంటుంది, అలాగే మీరు ఇంటేక్ ఏం తీసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇంటేక్లో కూడా ఇక్కడ నేను ఇదైతే జస్ట్ 15 డేస్ నుంచి యూస్ చేస్తున్నాను. ఇది మనకి 3 మంత్స్లోనే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు ఏ ఫేస్ ప్యాక్ సూటబుల్ కావట్లేదు, చాలా చాలా సెన్సిటివ్ ఉండే వాళ్ళకి అస్సలు ఏది సెట్ కాదు. అలాంటి వాళ్ళు మీరు కేవలం ఇంటేక్ అనేది తీసుకున్నా కూడా సరిపోతుంది. నార్మల్గా మీరు సోప్ ఏది యూస్ చేస్తారనేది, సోప్స్ కూడా ఇప్పుడు మనకి ఆల్రెడీ నేను ఒక్క సోప్ మాత్రమే ప్రొవైడ్ చేశాను కదా, వైట్ కలర్లో ఉన్నది. అది న్యాచురల్గా ఆలూతో తయారు చేసేది, పొటాటోతో తయారు చేసేది. అలాగే మీకు ఇప్పుడు ఇంకొంచెం పవర్ఫుల్గా ఇంకా 2 రకాలు మంజిస్తా, అలాగే లికరైస్ పౌడర్ అనేది మనకి బాడీలో బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు కూరాకు ఆకుకూరలు తింటే బ్లడ్ బాగా వస్తుంది అనేది అందరికీ తెలుసు. కాకపోతే వాళ్ళ హెల్త్లో కొంచెం ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి కూరాకు తింటే మోషన్స్ అనేది అయిపోతూ ఉంటుంది ఆకుకూరలు తింటే. సో ఆ ఆకుకూరలు లోపలికి వెళ్తే కదా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దాన్ని ఏ రకంగా తీసుకుంటే మనకి సూటబుల్ అవుతుంది, ఆ కూరాకుని మన వంట పట్టించుకోవడం ఎలా అనేది ఇప్పుడు లికరైజ్ పౌడర్ని మనకి సూటబుల్ అయ్యేలాగా ఎన్ని రకాలుగా ఎన్ని కోణాల్లో యూస్ చేయొచ్చు అనేది నేను కనిపెట్టాను. లికరైజ్ అలాగే ఇంటేక్ తీసుకునే పౌడర్ కూడా ఇది నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. సో ఇదన్నీ కూడా మనకి హెల్తీ, మనకి ఇంకా వేరే సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి. హెల్త్ పరంగా మనకి పెయిన్స్ ఉంటాయి, అలాగే విటమిన్స్ లోపం ఉంటుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, అవన్నీ కూడా సరిపోతాయి. దీంట్లో ఇంకొక మిరాకిల్ ఏం జరిగిందో తెలుసా? మనకి పీరియడ్స్లో థైరాయిడ్ ఉన్న వాళ్ళకందరికీ కూడా పీరియడ్స్ ప్రాబ్లం, మనకి సమయానికి పీరియడ్స్ అనేది రాదు, వస్తే చాలా లేట్గా వస్తుంది, లేదా చాలా ముందుగా వస్తుంది, లేదా హెవీ బ్లీడింగ్ ఉంటుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా. వాటికి కూడా దీంట్లో సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో దొరికింది కూడా, నాకు జరిగిన మిరాకిల్ అది. సో నేను కూడా ఇది ఇంటేక్ తీసుకుంటున్నాం కదా ఏమవుతుందో అని కొంచెం భయం భయంగానే తీసుకున్నాను. సో అందుకే మీకు ఇంతవరకు షేర్ చేయలేదు వీడియోని. సో ఎందుకంటే ప్రధానమైన మందు మనకి ఇదే, ఇంటేక్ తీసుకునేదే ఎప్పుడు కూడా పిగ్మెంటేషన్కి. మన ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా జ్యూసులు టైంకి తాగలేకపోతున్నారు. ఇంకొక విషయం, కాఫీ టీ కంప్లీట్గా తాగే మానేస్తే ఇంకా ముందుగా రిజల్ట్ వస్తుంది అని చెప్పాను కదా. చాలామంది ఉండలేరు, మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు, మనలాంటి వాళ్ళు, నేను కూడా కాఫీ లేకుండా ఉండలేను. అందుకే కాఫీ తాగుతూనే ప్రయోగాలన్నీ కూడా చేశాను. కాఫీని అస్సలు లేడీస్ వదలలేం కదా. సో అందుకే కాఫీ ఏ టైంలో తీసుకోవాలి, మనము ఏ టైంలో ఇంటేక్ తీసుకోవాలి, ఇది మెడిసినల్గా పనిచేస్తుంది మనకి. సో దీన్ని ఇన్ని మాసాలు అనేది కూడా చెప్తాను. దీంట్లో కూడా టీనేజ్ వాళ్ళకి కూడా, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మమ్మీ నీకేమో బ్యూటీ కోసం ఇది యూస్ చేస్తున్నావు, మాకేంటి అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం కూడా అలాంటి వాళ్ళు అందరూ యూస్ చేసేకి ఒక రకం జ్యూసు.
సో ఇది జ్యూస్ లాగానే ఉంటుంది. దీంట్లో హనీ వేసుకున్నామంటే స్వీట్గానే ఉంటుంది, ఈజీగా తాగేయవచ్చు. మనం ఇంకా డైలీ జ్యూసెస్, క్యారెట్, బీట్రూట్ అలాంటివన్నీ కూడా వేసాం. న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ అండి. సో ఇంట్లో నేను చేసుకుని తయారు చేసుకొని తాగేది. నాకైతే 3 నెలలకు సరిపడా అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఫేస్ ప్యాక్ పౌడర్లు కానీ, అలాగే ఇంటేక్ తీసుకునే పౌడర్ కానీ, సోప్స్ అన్నీ కూడా. ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన ఆయిల్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ తీసుకొని వాటిలో మీకు ఏదేది సూటబుల్ అయ్యింది. సో మీకు ఇంకొక బిగ్ విషయం ఏంటి అంటే, మనకి ఏదైనా కూడా ప్రోడక్ట్ ఏది అనేదానికంటే కూడా మనకి స్కిన్కి సూటబుల్ అయ్యి అది తగ్గుముఖం పడుతుంది అన్నట్టు అనిపిస్తుంది, అదే మనకి అసలైన మందు. దాన్నే కంటిన్యూ చేసుకోండి. సో వన్ బై చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఫేస్కి అప్లై చేసుకునే క్రీములు కానీ ఫేస్ ప్యాక్లు కానీ ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఎక్కువ రబ్ చేస్తే, నేను కూడా ఏ ఫేస్ ప్యాక్ వేసినా కూడా రబ్ చేయను, జస్ట్ ఫేస్ ప్యాక్ వేసుకొని జస్ట్ అలా కడిగేస్తాను. తడి అయిన తర్వాత మెల్లగా అలా కడిగేస్తాను. ఎక్కువగా రబ్ అనేది చేయండి. రబ్ చేస్తే అప్పటికప్పుడే నాకు రియాక్షన్ అవుతుంది, రెడ్నెస్ వస్తుంది, అలాగే మనకి ఇంకా ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలా మీకు రెడ్నెస్ వస్తే కూడా అప్పటికప్పుడు ఇమీడియట్లీగా ఏం చేయాలి అనేది కూడా అద్భుతమైన వీడియోస్ అన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో Arunaas channel అనే ఐడిలో బ్యూటీకి సంబంధించిన వీడియోస్ అన్నీ రాబోతున్నాయి. తప్పకుండా పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్స్టా ఫాలో అయినట్లయితే, ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కువగా పూజా వీడియోస్, రెమెడీస్ అనేది ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. ఇది మనకి ఈ ఛానల్ ద్వారానే ఆ వీడియో మనకి పాపులర్ అయ్యింది. అలాగే దాని ద్వారా చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక హోప్ అనేది ఉంటుంది కాబట్టి అందుకే ఇక్కడ పెద్ద వీడియో ఇక్కడే షేర్ చేద్దామని చేస్తున్నాను. మిగతా ఏదేది ఎలా యూస్ చేయాలి అనేది అన్నీ కూడా మీకు ఇన్స్టాలో వస్తుంది. ఇన్స్టాలో కూడా 2 ఐడీలు, 2 అకౌంట్స్ ఉన్నాయండి. Arunaas channel అనే దాంట్లో మనకి బ్యూటీకి సంబంధించినవి, బిజినెస్కి సంబంధించినవి ఇలాంటివే ఉంటాయి. ప్రోడక్ట్ ఎలా తయారు చేస్తాం, ఆ ప్రోడక్ట్ని ఎలా యూస్ చేయాలి, అలాగే ఇంకా పిగ్మెంటేషన్ గురించి ఇంకా వీడియోస్ అనేది దాంట్లో షేర్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ video షేర్ చేసిన తర్వాత అప్పుడే కదా మన ప్రోడక్ట్ యూస్ చేసే వాళ్ళందరూ అక్కడికి వస్తే అప్పుడే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది కదా అనేది ఇంకా అక్కడ వీడియోస్ పిగ్మెంటేషన్కి సంబంధించినవి ఇంకా షేర్ చేయలేదు. కంప్లీట్ గైడెన్స్ 100% కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. ఇది నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నాను కాబట్టి. సో ఎందుకంటే ఆ ప్రాబ్లం నాకు ఉంది కాబట్టి ఎటు తిరిగి దాన్ని బాగు చేసుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలనే ఆశ నాకు కూడా ఉంటుంది కాబట్టి దీన్ని ఇంత సీరియస్గా తీసుకున్నాను. అలాగే మన ఛానల్ని నమ్మి అంతమంది వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ రిజల్ట్ అనేది, అది కూడా ఆర్గానిక్ వేలోనే తీసుకోవాలని మనకి ఇంత టైం పడుతుంది. కెమికల్ అనేది మనకి ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది, అలాగే సైడ్ ఎఫెక్ట్లు కూడా ఫాస్ట్గా వస్తుంది ఇదైతే. అలాగే అమ్మాయిలను కూడా ఇప్పుడు తల్లికి ఉంది పిగ్మెంటేషన్ అంటే తప్పకుండా ఒక ఏజ్ దాటిన తర్వాత కూతురికి వచ్చే అవకాశం 100కి 100% ఉంది. సో అలాంటి బంగారు బొమ్మల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా పిగ్మెంటేషన్ మదర్కు ఉంది అంటే ఆ అమ్మాయిని ఎలా కేర్ తీసుకోవాలనేది అన్నీ కూడా మీకు ఇన్స్టాలో మీరు ఫాలో అయినట్లయితే బ్యూటీకి సంబంధించినవి అరుణాస్ ఛానల్లో వస్తుంది. అలాగే అక్కడ కూడా డివైన్ ఛానల్ కూడా ఉంది, డివిషనల్గా వీడియోస్ అక్కడ కూడా వస్తుంది. అది వచ్చి మనకి అరుణాస్ అఫీషియల్ అనే అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో అక్కడ పూజలకు సంబంధించినవి, ఇంకా పర్సనల్గా చాలామంది ఇన్స్టాలో రెమెడీస్ అడుగుతూ ఉంటారు, అలాంటివన్నీ కూడా. సో బ్యూటీనే వేరుగా ఉంచాము, అలా డివైన్కి రెమెడీస్కి ఒక అకౌంట్ అనేది ఉంచాము. ఎందుకంటే కొంతమందికి భక్తివే నచ్చుతుంది, కొంతమందికి బ్యూటీ నచ్చుతుంది. సో ఇద్దరికీ న్యాయం చెయ్యాలి అని పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ పెద్దగా డీటెయిల్గా క్లియర్గా మాకు తెలియాలి అనుకున్నప్పుడు అలాంటి రెమెడీస్ భక్తికి సంబంధించినవన్నీ ఈ ఛానల్లో వస్తుంది. సో అలాగే బ్యూటీవి సంబంధించి అది కూడా మాకు క్లియర్గా కావాలి అనుకున్నవి సెకండ్ ఛానల్లో వస్తుంది. లేదు సింపుల్గా అయిపోవాలి, 1 మినిట్లో మాకు మ్యాటర్ తెలిసిపోవాలి అనుకునేది, అది మనకి కంప్లీట్ మ్యాటర్ దాంట్లో తెలియకపోవచ్చు, అంత ఆపర్చునిటీ అనేది అక్కడ లేదు. సో ఎంతవరకు మెయిన్ పార్ట్ ఏంటి అనేది ఇన్స్టాలో రెండు రకాలుగాను ఉంది. ఎలా యూస్ చేయాలి అనేది కూడా చెప్తాను క్లియర్గా. అలాగే అమ్మాయిలందరూ కూడా ఇది rose petal, pure rose petals చాలామందికి అందరికీ తెలుసు, మనం సున్నిపిండిలో యూస్ చేస్తాం కదా పన్నీర్ రోస్. అలాంటి రోసెస్ని బాగా ఫ్రెష్గా కడిగి ఎండబెట్టి నీట్గా తయారు చేసినవి. ఇవన్నీ నా కోసం చేసుకున్నవి. మీరు ఇచ్చే ఆర్డర్స్ని బట్టే, ఎందుకంటే ఇది చాలా కష్టమైన ప్రాసెస్ కాబట్టి అందుకే ఇంత టైం తీసుకున్నాను. సో అయినా కూడా మన పైన నమ్మకం పెట్టుకొని చాలామంది ప్రోడక్ట్ యూస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా 100% రిజల్ట్ అనేది తెప్పించాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా చేస్తున్నాను. 100% తగ్గాలి, శాశ్వతంగా పోవాలి అంటే ఏం చెయ్యాలి అనేదే ఈరోజుటి video, ఓకేనా? సో తప్పకుండా హోప్ అనేది పెట్టుకోండి. 3 మంత్స్లోనే మనకి రిజల్ట్ అనేది వస్తుంది కూడా. సో ఇంటేక్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకందరికీ. సో ఇంటేక్ మీకు జ్యూస్ రూపంలోనే మీరు చెప్పే జ్యూస్లే మేమే చేసుకొని తాగుతాము అనుకున్నట్లయితే కూడా మీకు వాటిని చెప్తాను, అలా కూడా చేసుకోండి. లేదు నాకే అంత టైం ఉండదు, నేను కూడా ఇప్పుడు బిజీగా ఉంటాను. ముందైతే చేసుకొని తాగుతూ ఉండేదాన్ని డైలీ జ్యూసు. ఇప్పుడు ఇంట్లో వంట చేసేసరికి మనకి టైం సరిపోదు, ఇంకా జ్యూసులు మనకే ప్రత్యేకంగా చేసుకోవడానికి అంత టైం ఉండదు కాబట్టి ఇలా చేసాం. సో అద్భుతంగా దీన్ని మనం మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ ఫుడ్ తిన్న తర్వాత ఒక మెడిసినల్గా దీంట్లో ఆయుర్వేదానికి సంబంధించినవి కూడా కలిపాను కాబట్టి మెడిసినల్గా యూస్ చేస్తాం. అండ్ మనకి ఎముకలకి పుష్టి ఉంటుంది, మనకి విటమిన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది కదా ఆడవాళ్ళకి, అవన్నీ కూడా మనకి సర్దుకుంటాయి. రోజు రోజుకి హెల్త్ కూడా బాగుంటుంది దీన్ని యూస్ చేయడం వల్ల. అలాగే మనకి పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కగా యూస్ఫుల్ అవుతుంది. ఆ ఒక్క ప్రాబ్లమ్స్ వల్లనే ఎక్కువగా మనకి పిగ్మెంటేషన్ అనేది వస్తుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అవన్నీ కూడా సర్దుకుంటుంది. ప్లాంట్ బేస్డ్, సో ఇంట్లో అన్నీ మనం ఆహార పదార్థాలతో తయారు చేసినది. కలర్ ఇలా ఉంటుంది. దీంట్లో 11 రకాలు ఉంటాయండి. చూడ్డానికి పౌడర్ లాగా ఉంది, 11 రకాలు ఉంటాయి అన్నీ కూడా. ఇంకా ఇది వచ్చి మీకు చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. పిగ్మెంటేషన్కి యూస్ చేసేవి ఇవి రెండు ఫేస్ ప్యాక్. ఆల్రెడీ లికరైజ్ పౌడర్ని ఎలా యూస్ చేయాలని చెప్పాను కదా, ఆ పౌడర్ రూపంలో ఉన్నదాన్ని ఫేస్ ప్యాక్ ఆల్రెడీ మీకు సెకండ్ ఛానల్లో షేర్ చేశాను వీడియోని. 100% రిజల్ట్ చూపించాలి, ఫస్ట్ నా పైన ప్రయోగం చేసుకుని దేంట్లో అయితే రిజల్ట్ వస్తుంది, ఏది ఎలా వాడితే రియాక్షన్ అవుతుంది, ఈ ప్రయోగాల కోసమే 1 ఇయర్ గ్యాప్ అనేది వచ్చింది అలా అన్నమాట. సో ఇప్పుడు ఈ 2024లో అసలు మ్యాటర్ ఏంటి అనేది తెలిసిపోయింది. ఆర్గానిక్గా 100% మనకి వే అనేది ఉంది, కాకపోతే మనం కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి. సో మనకి దీంతో పడే బాధ కంటే అదే బెటర్ అనుకుని నేను కూడా ఫిక్స్ అయ్యాను. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్కల్లాగా ఉంది. సో ఇది ప్లాంట్ బేస్డ్ పరంగా చేసేది మనకి లికరైజ్ అనేది భయపడాల్సిన అవసరం లేదు. ఇది 100% ఆయుర్వేదానికి సంబంధించింది. పౌడర్ ఇలా వస్తుంది, చెక్కలు ఇలా వస్తుంది. దీన్ని ఎలా యూస్ చేయాలి, దీన్ని ఎలా యూస్ చేయాలి, ముఖ్యంగా ఫేస్ ప్యాక్ వేసుకునే దాంట్లో దాన్ని ఎలా యూస్ చేయాలి అనేది కూడా చెప్తాను. ఇది ఆవారం పువ్వు, పక్కన పిక్లో కనిపిస్తుంది కదా ఆ ఫ్లవర్స్. సో మనకి అడవుల్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. అలాగే 100% ఆర్గానిక్గా కూడా అవి అలాంటివి, ఎందుకంటే అవి ఏమి తోటలు చేయలేం కదా, అవి ఎక్కడంటే అక్కడ ఉంటాయి మొక్కలు. అలాంటి మొక్కల్లో ఓన్లీ ఫ్లవర్స్ని సేకరించి, ఒక మూట వరకు ఫ్లవర్స్ని సేకరించి దాన్ని చక్కగా కడిగి మళ్ళీ ఎండబెట్టి అన్నీ క్లీన్ చేసి పౌడర్ చేస్తే జస్ట్ మనకు ఒక 1 or 2 kgs వరకు వస్తుంది పౌడర్, అంతే, అంతవరకు వస్తుంది. దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలి. సో అందుకే ఇంత టైం అనేది తీసుకోవాల్సి వచ్చింది ఆలోచించి. సో అయినా కూడా ఖచ్చితంగా మన ప్రోడక్ట్స్లో మన నన్ను నమ్మి ఫాలో అవుతున్న వాళ్ళకి ఖచ్చితంగా పిగ్మెంటేషన్ తగ్గాలి అనేది ఒక దీక్షతో ఇంత కష్టపడడానికి సిద్ధపడ్డాను. సో ఇది అంత చిన్న విషయం కాదు. 11 రకాలు అక్కడ ఇంటేక్కి అందులో యూస్ చేస్తున్నామంటే ఒక్క రకాన్ని సేకరించడానికే ఇంత టైం పడుతుంది, ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది. అంటే దానికి ఎన్ని రకాలు కలుపుతాము, దానికి ఎంత పని చేయాల్సి ఉంటుంది అనేది మీరే ఆలోచించండి. సో వచ్చి ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరికీ బెనిఫిట్ అయ్యేలాగా ఇప్పుడు ఇంతవరకు మనము ఆయిల్స్ కానీ అన్నీ పెద్ద పెద్దగా ఇస్తూ ఉండేదాన్ని కదా. సో మనకి ఆయుర్వేద ప్రకారంగా ఒకటి లికరైజ్ పౌడరు, ఇప్పుడు చూపించే సోపులు, ఇదొక పద్ధతి. అలాగే ఆయిల్ ప్రకారంగా నైట్లో కుంకుమాది తైలం యూస్ చేస్తూ ఉంటాం కదా, దాన్ని కూడా ప్యూర్గా ఓన్లీ ఆల్మండ్ ఆయిల్తో మాత్రమే. ఇంతవరకు మీకు పెద్ద పెద్ద బాటిల్స్ అనేది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్లో తయారు చేసాం కదా, అలా కాకుండా ఓన్లీ ప్యూర్గా ఆయిల్ కూడా తయారు చేయబోతున్నాను. చిన్ని బాటిల్లో వస్తుంది, జస్ట్ ఒక 3 drops are 4 drops use చేస్తే సరిపోతుంది. అది కూడా న్యాచురల్గా ప్రతి ఒక్కరికి స్కిన్కి సెట్ అయ్యేలాగా. సో మీరు ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేస్తారా, ఆ ఆయిల్ని యూస్ చేస్తారా అనేది మీ ఇష్టం, ఓకేనా? సో మీ స్కిన్కి ఏది సూటబుల్ అవుతుందో, మరీ ఎక్కువగా వాడేయకుండా ఏదేది ఎలా యూస్ చేయాలనేది కంప్లీట్ గైడెన్స్ ఇస్తాను నేను. ఎవరెవరు కొంటారో వాళ్ళందరికీ కూడా వాయిస్ మెసేజ్ అనేది మీకు ఇస్తాం. సో ఫస్ట్ నుంచి టాప్ టు మార్నింగ్ నుంచి నైట్ నిద్రపోయే వరకు కూడా మీరు కేరింగ్ ఎలా తీసుకోవాలి, ఏది ఏ టైంలో ఎలా యూస్ చేయాలనేది ప్రతి ఒక్కరికి మెసేజ్ అనేది వస్తుంది, ఓకేనా? అంత క్లియర్గా సీరియస్గా తీసుకుంటున్నాం కాబట్టి మీరు కూడా అంతే సీరియస్గా తీసుకొని చక్కగా ఫాలో అవ్వండి. ఒక హోప్తో హ్యాపీతో తగ్గిపోతుంది అనే భావనతో హ్యాపీగా స్టార్ట్ చేయండి. కలపొచ్చు. ఈసారి చేయబోయే సున్నిపిండి కూడా ఇంతవరకు చేసినంత హార్డ్గా అది పెద్దవాళ్ళకి అందరికీ బాగా సూటబుల్ అవుతుంది. చిన్న పిల్లలకి, అప్పుడే పుట్టిన బేబీస్కి అందరికీ యూస్ చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా సున్నిపిండి అనేది ఈ ఇయర్ తయారు చేయబోతున్నాను. దాంట్లో ఈ పూలు కూడా వేయబోతున్నాను. అండ్ చాలా చాలా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళందరూ కూడా, మన పెద్దవాళ్ళు కూడా చాలా సెన్సిటివ్, నాకు కూడా చాలా సెన్సిటివ్ స్కిన్ కదా. సో అలా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అది చాలా బాగా సూటబుల్ అయ్యేలాగా, మరి అంటే ఎక్కువగా దాంట్లో ఆయుర్వేద మూలికలు ఎక్కువగా వేయకుండా, సో ఏది ఇంపార్టెంట్ అనే దాన్ని బట్టి వాటిని మాత్రం వేసి స్మూత్గా చాలా నున్నగా ఉండేలాగా తయారు చేయబోతున్నాను. సో ఎందుకంటే నేను దీన్ని సీరియస్గా తీసుకుంటున్నాను కాబట్టి సో కొంచెం ఫోకస్ అనేది ఎక్కువ పెట్టాను. చాలా ఎందుకు అంటే చాలామంది వస్తున్నారు, చిన్న పిల్లల తల్లులు వస్తున్నారు, పిగ్మెంటేషన్ కోసం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళ ఎంతో హోప్ పెట్టుకొని మన వరకు వచ్చారు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి అని దీన్ని సీరియస్గా తీసుకొని కూడా నేనే తయారు చేసి ఇంటేక్ అనేది తీసుకున్నాను. నాకు బాగుంటేనే తర్వాతే సప్లై చేద్దాం అనే ఉద్దేశంతో నేను ఆల్రెడీ మెడిసిన్ థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అనేది యూస్ చేస్తాను కదా, ఏమన్నా అవుతే నాకే తెలుస్తుంది కదా అనే లెక్కలో అన్ని క్లియర్గా టెస్టింగ్ అనేది జరిగింది అలా అన్నమాట, ఓకేనా? దీన్ని పిల్లలకి ఇంకో రూపంలో ఎలా ఇవ్వచ్చు, టీనేజ్ గర్ల్స్ ఉంటారు, వాళ్ళు సరిగ్గా ఫుడ్ తినరు, వాళ్ళకి కూడా విటమిన్స్ లోపం, హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది అన్నీ కూడా ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా complete guidance, top to bottom, hair నుంచి స్కిన్ వరకు, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి ఎలా, కలర్ ఇంప్రూవ్మెంట్ రావాలి అనుకునే వాళ్ళకి ఎలా, హెయిర్ బాగుండాలి అనే వాళ్ళకి ఎలా అనే ఇంటేక్, అలాగే పైపూతలు అన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది చెప్తూ ఉంటాం. దాంట్లో మేకప్కి సంబంధించినవి మీరు ఏదైనా కూడా మీకు స్కిన్కి సూటబుల్ అయ్యేవి యూస్ చేసుకోవచ్చు. అకేషనల్గా యూస్ చేసుకోండి. మిగతా డైలీ రొటీన్ ఎలా ఉండాలి అనేది మేము గైడెన్స్ ఇస్తాం, ఓకేనా? ప్యూర్ 100% ఆర్గానిక్ ఉండాలి కదా. మనకి ఇప్పుడు షాపుల్లో బోల్డ్ అన్నీ దొరుకుతాయి ఇలాంటివన్నీ కూడా. దాంట్లో ఏమేమి కలిపింటారో మనకు ఒక క్లారిటీ ఉండదు. అందుకే అన్నీ నేనే తయారు చేద్దాం అనుకున్నాను. సో ఒకటి మంది వాడి ఇంకోటి వేరేది వాడి అది ఏదైనా రియాక్షన్ కావచ్చు కదా. అందుకే కష్టమైనా పర్లేదు, అన్నీ నేనే తయారు చేసి సప్లై చేద్దాం. ఎలాగో ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా సున్నిపిండి కొత్తగా చేస్తున్నాను. అలాగే ఇప్పుడు మీరు ఆర్డర్స్ ఇచ్చేదాన్ని బట్టి ఇంటేక్ తీసుకునేది అన్నీ ఫ్రెష్గా చేయాలి కదా. ఫేస్ ప్యాక్ ఇంపార్టెంట్ మనకి స్కిన్కి, ఇంటేక్ తీసుకునేది ఇంపార్టెంట్ కాబట్టి ఫేస్ ప్యాక్లు అనేది మీరు వారంలో 2 సార్లు యూస్ చేస్తే చాలు. ఆ రోజు సోప్ వాడకండి. మీరు ఏ రోజైతే ఫేస్ ప్యాక్ యూస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఫేస్ ప్యాక్ యూస్ చేసే వాళ్ళందరూ, అలాగే మీరు ఆయిల్ తయారు చేయబోతున్నాను చెప్పాను కదా, కుంకుమాది తైలం చిన్ని చిన్ని బాటిల్స్. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇది ప్రతి ఒక్కరూ పల్లెల్లో అందరికీ కూడా ఈ సమస్య ఉంది కాబట్టి మంది ఎక్కువ బడ్జెట్ పడుతుంది కాబట్టి ఎక్కువ మంది కొనలేకపోతున్నారు కాబట్టి అందరికీ కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ 100 100 గ్రాములు ఫేస్ ప్యాక్లు కూడా మీకు 100 100 గ్రాముల్లో అయితే మీరు కొనే అవైలబుల్ ఉంటుంది. ఎక్కువ మందికి షేర్ చేయగలుగుతాము. అందుకే ఈ సమస్యకి ఇది మెయిన్ సొల్యూషన్ కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేయాలనే ఉద్దేశంతోనే చిన్న చిన్నగా తయారు చేసి తక్కువ అమౌంట్లోనే మీ వరకు ప్రోడక్ట్ వచ్చేలాగా ప్లాన్ చేసాం. అల్వేరా జెల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, పింపుల్స్ ఉన్న వాళ్ళకి. దీంట్లో ఎంత మిరాకిల్ జరిగింది అనేది కూడా మీకు తొందరలోనే video అనేది షేర్ చేస్తున్నాను. సో పింపుల్స్ ఉన్న వాళ్ళకి ఎంత క్లియర్ స్కిన్ వచ్చింది మన అల్వేరా జెల్లో అనేది కూడా, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు యూస్ చేయాలి. ఎప్పుడైతే మనం ఫేస్ వాష్ చేసిన ఎప్పుడు డ్రైగా వదిలేయకూడదు. మనం ఫేస్ ప్యాక్లు యూస్ చేస్తూ ఉన్నాము, ఒక ట్రీట్మెంట్లో ఉన్నాము అన్నప్పుడు పొడిగా వదిలేయకూడదు మనం స్కిన్ని. ఎప్పుడు మనకి 24 అవర్స్ యూస్ చేసే క్రీమ్ ఏదైనా మన దగ్గర ఉందా అంటే అది 100% ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఉండేది, అందరికీ సూటబుల్, అన్ని రకాల స్కిన్కి సూటబుల్ అయ్యేది ఒక్క అలోవెరా జెల్. దీన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత వెంటనే రెడ్నెస్ వచ్చే వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడు రిలీఫ్ కావడానికి కూడా ఫేస్ ప్యాక్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 1 ఇయర్లో నేను గమనించినది, నాకు చాలాసార్లు నేను చాలా ప్రయోగాలు చేసుకున్నాను. అప్పుడే కదా ఇన్ని ప్రోడక్ట్స్ అనేది తయారు చేయగలను నేను. ఇంకా వేరే వాళ్ళ పైన ఫేస్ పైన ప్రయోగాలు చేస్తే ఒప్పుకోరు కదా, అందుకే నా ఫేస్ పైనే ప్రయోగం అనేది చేశాను. అలా వచ్చినప్పుడు అంతా కూడా మనకి సొల్యూషన్ ఇది రాసిన తర్వాత దీనిపైన ఏం రాయాలి అనేది కూడా అసలు సిసలైన సీక్రెట్. ఓకేనా? సో అలా రెడ్నెస్ వచ్చే వాళ్ళకు మాత్రం కర్ణాటక నుంచి మనకి శాండల్ అంటేనే కర్ణాటక, కర్ణాటక అంటే శాండల్, శాండల్ సోపులు ఇవన్నీ కూడా పాతకాలం నుంచి కూడా కర్ణాటక ఫేమస్ కాబట్టి అక్కడి నుంచి అద్భుతమైన శాండల్ పౌడర్ అనేది కూడా తెప్పిస్తున్నాము. యూస్ చేసిన మీకు ఆల్రెడీ మనకి వైరల్ అయిన వీడియో దాంట్లో బియ్యం పిండి ఫేస్ ప్యాక్ కూడా వేశాను కదా, దాంట్లో కూడా తర్వాత శాండల్వుడ్ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి బ్లీచ్ జరిగితేనే మనకి పిగ్మెంటేషన్ అనేది తగ్గుముఖం పడుతుంది కాబట్టి బ్లీచ్ అయిన వెంటనే మనకి రిలీఫ్ ఇచ్చేది ఒక శాండల్వుడ్ పౌడర్. ఇది కూడా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. మీకు ఫేస్ ప్యాక్లు ఇప్పుడు ఏదైనా కూడా అమ్మాయిలు కూడా అందంగా ఉండడానికి కూడా రోజ్ పెటల్స్ అలాగే ఆవారంపు అనేది రెండు కూడా మీరు కూడా తీసుకోవచ్చు. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళే కాదు, ఆవారంపు, rose petals powder, sandalwood powder ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే లికరైజ్ పౌడర్ అనేది తీసుకోండి. సో దాన్ని ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఆవారం పువ్వు పౌడర్ కూడా, ఎందుకంటే దీంట్లో లికరైజ్ కొమ్మలతో ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను కాబట్టి. అలాగే పిగ్మెంటేషన్ లేని వాళ్ళు దీన్ని ఎలా యూస్ చేయొచ్చు ఆవారం పువ్వుని అంటే, బీట్రూట్ ఎక్స్ట్రాక్ట్ అనేది మనం బీట్రూట్ జ్యూస్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇది అమ్మాయిలందరూ బ్యూటీ కావాలి, స్కిన్, అలాగే అమ్మాయిలే కాకుండా ముడతలు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా పిగ్మెంటేషన్ అనే కాదు, ఒక 40 ఇయర్స్ దాటిన తర్వాత ముడతలు వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఫేస్ ప్యాక్లు అనేది టైటనింగ్ కోసం, మనకి స్కిన్ లూజ్ కాకుండా టైటనింగ్ కోసం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఆవారం పువ్వు పౌడర్, రోజ్ పెటల్స్ పౌడరు, అలాగే శాండల్వుడ్ పౌడర్ చాలా ఇంపార్టెంట్. శాండల్వుడ్ వల్ల మనకు ఒక టైటనింగ్ అనేది వస్తుంది, లాస్ట్లో రిలీఫ్గాను ఉంటుంది, టైటనింగ్ వస్తుంది, రియాక్షన్ కాకుండా కూడా కాపాడుతుంది. సో అంత వండర్ఫుల్గా యూజ్ అవుతుంది, చాలా అద్భుతమైన స్మెల్ కూడా. సో ఇవన్నీ కూడా నేను యూజ్ చేస్తున్నాను, అందుకే కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాటిల్స్లో వేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మీకు చూపించడానికి తీసుకొచ్చాను. సో శాండల్వుడ్ వల్ల మనకి మంచి రంగు కూడా వస్తుంది, పింపుల్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మంచిది. ఇంకా సోపులు అయితే మీకు ఏది అని చెప్పాను కదా, video కొంచెం లెంత్ అయినా పర్లేదు, చూడ్డానికి ట్రై చేయండి పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా. సో పిగ్మెంటేషన్కి ఆల్రెడీ సోప్స్, ఏ సోప్ అయినా కూడా మీ దగ్గరికి ఇలా సిల్వర్ కవర్లో వస్తుంది. మీకు ఆల్రెడీ వైట్ కలర్ షేర్ చేస్తున్నాను కదా.
నార్మల్గా మనం స్టార్టింగ్ నుంచి తయారు చేస్తున్నది పిగ్మెంటేషన్ సోప్. ఇది దీంట్లో కలర్ అనేది 100% వస్తుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా ఇది ప్రతి ఒక్కరికి సూటబుల్ అవుతుంది. దీంట్లో ఇది న్యాచురల్గా ఆలుతో తయారు చేసాం దీన్ని. ఇది లికరైజ్ సోప్, లికరైజ్ పౌడర్ చూపించాను కదా, మనకి ఆయుర్వేద పరంగా 100% లికరైజే. సో దాంట్లో తయారు చేసిన సోపులు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ సోప్ని యూస్ చేస్తున్నాను. ఇది మంజిస్తా. సో ఇది కూడా మనకి ఆయుర్వేదం సోప్ అండి. సో ఇవి మనకి ఇంకో వీటిలో బెనిఫిట్ ఏంటి అంటే దీంట్లో కొన్ని పౌడర్స్ అనేది వేసింటాం కాబట్టి చాలా స్మూత్గా ఉన్న వాళ్ళకి మనం ఇలా ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు కొంచెం ఆ పౌడర్స్ అన్నీ తగులుతూ ఉంటుంది. ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఎలా మనం ఇలా రబ్ చేసినప్పుడు తగులుతుందో అలా తగులుతూ ఉంటుంది. దీనికి దీనికి వ్యత్యాసం ఏంటి అని నేను చూశాను కదా. ఇప్పుడు ఇన్ని రోజులు ఇది వాడాను, ఇప్పుడు ఇది వాడుతున్నాను. రెండు కూడా కంబైన్డ్, ఒకసారి ఇది ఒకసారి ఇది అలా వాడుతూ ఉంటాను. ఏం రియాక్షన్ అలా ఏం లేదు, ఎందుకంటే అన్నీ న్యాచురల్. ఇదైతే మనకి ఆయుర్వేదము, ఇదైతే న్యాచురల్, ఓకేనా. సో ఇది దీంట్లో ఏంటంటే ఇది ఎక్కువ రోజులు వస్తుంది సోప్. ఇది మనకి తొందరగా అయిపోతుంది, ఇది ఎక్కువ రోజులు ఉంటుంది, అలాగే గట్టిగా కూడా ఉంటుంది ఇది సోపు. సో ఇదండి ఈరోజు video. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. అండ్ మీకు ఆల్రెడీ మీరు యూస్ చేస్తున్న వాళ్ళందరికీ, ఆల్రెడీ మన ప్రోడక్ట్స్ యూస్ చేస్తున్నారు, అది చాలా లేట్ ప్రాసెస్ అని చెప్పాను కదా. సో దాంట్లో మీకు ఎంతవరకు రిజల్ట్ ఉంది, దాంట్లో మీరు ఇంకా ఫాస్ట్గా రిజల్ట్ రావాలి అని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ చేయండి. మీరు ఏమేం వాడుతున్నారు ఈ ప్రజెంటు, ఏది మీకు రియాక్షన్ అయ్యే టైప్లో ఉందా లేదా ఏది మీకు బాగా సూటబుల్ అయింది అనే దాన్ని బట్టి మీరు ఏ ఫేస్ ప్యాక్ యూస్ చేయాలి అనేది కూడా డిసైడ్ చేస్తాను. video నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.